అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. నా పేరు ఆయిషా. మీరు DXN insider show చూస్తున్నారు. ఈరోజు చాలా ముఖ్యమైన టాపిక్ DXN టీంని ఎలా నిమగ్నం చేయాలి మరియు ఎలా ప్రేరేపించాలి. నిజాయితీగా మరియు దృఢంగా ఉండండి. సరే, ఇంకా మొదలు పెడదామా? నాకు తెలుసు నెట్వర్క్ మార్కెటింగ్లో అతిపెద్ద సవాలు జట్టుగా ఉంది అని. ఈరోజు నా అనుభవం ఆధారంగా మీ టీంకి కనెక్ట్ అవ్వడమే కాకుండా డెవలప్ చేయడానికి సహాయపడే శక్తివంతమైన మార్గాలు నేను చెప్పబోతున్నాను. ముందుగా గుర్తుపెట్టుకోండి, మనం ఏ విషయమైనా ప్రేమగా సున్నితంగా చెప్పాలి, గట్టిగా మనసును బాధ పెట్టినట్టు కాదు. వారు మనపై నమ్మకంతో పనిచేస్తారు. డైలీ ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్, ఒక స్మైల్, ఒక చిన్న ఫోన్ కాల్ మీ వర్క్ని డెవలప్ చేస్తాయి. సీనియర్స్ మరియు జూనియర్స్ ఒకరినొకరు అర్థం చేసుకుని కలిసి ఉండాలి. ఎందుకంటే మిమ్మల్ని పైకి లేపే వ్యక్తి మరియు మిమ్మల్ని ఆదుకునే వ్యక్తి ఇద్దరు మీ వ్యవస్థపై ఆధారపడి ఉంటారు. DXN నియమం స్పష్టంగా ఉంది. స్థిరంగా 3000 PV సాధించడం చాలా అవసరం. కానీ గుర్తుంచుకోండి, మీ టీం ప్రేమగా అర్థమయ్యేలా వివరించండి. ఆఫర్స్ ఇంకా స్కీమ్స్ ఒక నెల పాటు మాత్రమే PV ఇస్తాయి. అలాగే మన టీం మెంబర్స్ అందరూ కూడా మన ప్రొడక్ట్ వాడుతూ రిజల్ట్ చూపిస్తేనే అసలైన నిజమైన వృద్ధి వస్తుంది. రోజూ పనిచేయడం ముఖ్యం. వారానికి కనీసం 4 మీటింగులకి హాజరవ్వాలి. నెలకు 3 లేదా 4 ఇంపార్టెంట్ మీటింగ్స్కి అటెండ్ అవ్వాలి. చిన్న మీటింగ్స్ లైక్ హోమ్ మీటింగ్స్ పెట్టండి. ఫీల్డ్కి వెళ్ళి ప్రజలను కలవండి. మీరు ఎంత ఎక్కువగా చురుగ్గా ఉంటే మీ టీం కూడా అంత ఉత్సాహంగా పనిచేస్తుంది. డైలీ టార్గెట్ని మీ డైరీలో రాయండి. దాన్ని ఫాలోఅప్ చేయడం మర్చిపోకండి. ప్రజలు మీతో మాట్లాడతారు, ప్రశ్నలు కూడా అడుగుతారు. దానికి సిద్ధంగా ఉండండి. మీ కొత్త టీం కూడా ఎలా ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలో నేర్పండి. కేవలం మీటింగ్ వల్ల ఎవరు లీడర్ అవ్వరు. ప్రాక్టీస్ చేయాలి, ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ అవసరం. సీనియర్స్ కొత్త వాళ్ళకి సమయం ఇవ్వాలి. వాళ్ళ సందేహాలను ఓర్పుగా తీర్చాలి. మీ టీంలో కొత్త సభ్యులను కూడా తీసుకోండి. అలాగే ఉన్న వాళ్ళను బలంగా చేయండి. ప్రత్యేకంగా వాళ్ళు డీటాక్స్. మీరు ముందు 3 నెలలు మాత్రం ఒకే ఒక లక్ష్యంగా పెట్టుకోండి. వారికి ఒక భరోసానివ్వండి. ఒక లైన్ పైన నమ్మకం పెట్టుకుని లోతు వెడల్పు రెండు పెంచండి. అప్పుడే నెట్వర్క్ పెద్దదిగా బలంగా అవుతుంది. అలాగే పెద్ద బోనస్ ఇంకా క్వాలిఫికేషన్ అండ్ ట్రిప్ అన్నీ సులభంగా మారిపోతాయి. నేను దీనిని సాధించాను. నేను రోజు పని, ప్లానింగ్ నన్ను డైమండ్ స్థాయికి తీసుకెళ్లాయి. మీరు నిజంగా మనసుతో ప్లానింగ్ మొదలు పెడితే ఖచ్చితంగా 3 నెలలలో మంచి ఫలితాలను అయితే మీరు చూస్తారు. ట్రిప్కి అర్హత పొందవచ్చు లేదా డైమండ్ అవ్వచ్చు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, డైలీ మీరు యాక్టివ్గా ఆనందంగా ఉండండి. ఈ రోజు నుంచి మొదలు పెట్టండి. డైలీ మీరు కేవలం 3 లేదా 4 హోమ్ మీటింగ్ ప్లాన్ని అమలు చేయండి. టీంతో ప్రేమగా ఉండండి. మీ దగ్గర స్టాక్ ఉంచండి. మీరు సీనియర్స్తో ఎల్లప్పుడూ కలిసే ఉండండి. పెద్ద పెద్ద ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. ప్రతి కొత్త సభ్యుడికి పాజిటివ్ మైండ్ సెట్ ఇవ్వండి. మిత్రులారా, DXN అనేది ఒక అద్భుతమైన సిస్టమ్. ఇది ఆరోగ్యం మరియు సంపద ఇస్తుంది. కానీ దీనిని నడిపేందుకు మనకి మనసు మరియు బుద్ధి కావాలి. మీరు మీ టీంతో మనస్ఫూర్తిగా కలిసి పనిచేస్తే విజయం ఖచ్చితంగా మీదే అవుతుంది. నేను ఆయిషా. నేను చెప్పింది పని చేయండి, ప్రేమించండి, విజయం సాధించండి.
మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. మీ టీంకి అత్యంత పెద్ద సవాల్ ఏమిటి తెలుసుకుందాం తదుపరి ఎపిసోడ్లో. అంతవరకు అల్లా.